హలో అండి, welcome back to Connect for Health. ఎవరెవరైతే వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారో, ఈజీ వేలో అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఇది perfect video. Only 32 times chew చేసుకుంటూనే ఫుడ్ తినడం, వెయిట్ లాస్ అవ్వడమే ఈ వీడియో యొక్క కాన్సెప్ట్. ఏం ఇబ్బంది పడకుండా, వెయిట్ లాస్ కోసం ఎక్కువ శ్రమ పడకుండా, ఎక్సర్సైజ్లు చేయకుండా, ఈజీ వేలో హెల్దీ ఫుడ్, ఇంట్లో వండుకున్న ఫుడ్ అన్ని తినుకుంటూ వెయిట్ లాస్ అవ్వడమే. So before and after pics only 32 times chew చేసుకుంటూ తిన్న వారి ఫొటోస్ అయితే ఉన్నాయి చూడండి. సో వీళ్ళు ఎంత మంచి రిజల్ట్స్ అయితే ఇస్తున్నారు చూడండి. 32 టైమ్స్ చూ చేసుకుంటూనే వీళ్ళందరూ వెయిట్ లాస్ అయ్యారన్నట్టు. సో ఈ రోజు వీడియో అయితే ఈవిడ నేమ్ మీనా. సో వీరు ఢిల్లీలో ఉంటారు. వీరు ఒక టీచర్. ఈవిడ 2 మంత్స్ లోనే 13 kgs weight loss అయ్యారు.
healthy వేలో 32 times
చూ చేసుకుంటూనే ఇంట్లో ఏది వండినా అది తినుకుంటూనే ఈవిడైతే 13 kgs only 2 months లో వెయిట్ లాస్ అయ్యారన్నట్టు. సో ఈవిడ ఎలా తినేవారు, ఏమేం వర్క్ చేసేవారు అయితే నేను ఈ వీడియోలో సింపుల్ గా చెప్తాను. సో ఈవిడ టీచరు. సో మార్నింగ్ అయితే ఓన్లీ డీటాక్స్ టీ తీసుకొని స్కూల్కి వెళ్ళిపోయేవారు. దాంతోపాటు వాళ్ళకి టీ తీసుకునే అలవాటు ఉంది కాబట్టి మిల్క్ టీ ఒకటి తీసుకొని స్కూల్కి వెళ్ళిపోయేవారు అన్నట్టు. సో దాని తర్వాత వాళ్ళు 10 o'clockకి ఆమె టిఫిన్ చేసేది. అప్పుడు స్నాక్స్ టైం పిల్లలకి కూడా ఉండేది అన్నట్టు హాఫ్ అన్ అవర్. ఆ హాఫ్ అన్ అవర్లో ఈవిడ స్నాక్స్ తినేసేసేది. దాని తర్వాత లైట్గా ఒక ఎప్పుడైనా హాలిడే ఉన్నప్పుడు ఒక 1 అవర్ అట్లా వాక్ చేసేదంట. అంతకు మించి అయితే అసలు ఆమె వాక్ చేయలేదు, ఎందుకంటే ఆమెకు టైం సరిపోక అసలు వాక్ చేయలేదంట. సో క్లియర్గా ఆమె ఇంటర్వ్యూలో అన్ని చెప్పింది, ఏమేం చేసేది, ఏమేం తినేది అన్ని చెప్పింది. సో దాని ప్రకారం అయితే నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓన్లీ 2 మీల్సే తీసుకునేవారంట. మార్నింగ్ 10 o'clockకి లంచ్ ఇంకా అనుకోవాలి మనం, లంచ్ కంప్లీట్ చేసేసేవారు 10 o'clockకి. పిల్లలకు కూడా ఆ టైంకి స్నాక్స్ టైం ఉండేది కాబట్టి ఆ టైంకి లంచ్ కంప్లీట్ చేసేసేవారంట. దాని తర్వాత మధ్యాహ్నం 3 o'clockకి, అరౌండ్ 3 o'clockకి అయితే డిన్నర్ కంప్లీట్ చేసేవారంట. ఆవిడ క్లియర్ కట్గా ఇంటర్వ్యూలో చెప్పారు, 2 మీల్సే తీసుకునేవారు, మార్నింగ్ 10కి, ఈవినింగ్ 3కి. 3 తర్వాత అసలు ఏం తీసుకునేవారు అంటే డిన్నర్ 3కి కంప్లీట్ చేసేవారు. ఇంటి నుండి తీసుకెళ్లిన బాక్స్ అనేది ఆమె 3 o'clockకి తినేసేసేవారు. ఆమెకి మధ్యలో ఈ 2 మంత్స్ జర్నీలో బర్త్డే కూడా వచ్చిందంట. ఆ బర్త్డేలో కూడా ఆమె ఇంట్లో వండిన మొత్తం పార్టీ వైజ్ అన్ని తింటూ కూడా ఆమె వెయిట్ లాస్ అయ్యారని చెప్పారన్నట్టు. సో ఓన్లీ అన్ని తినేవారు, 32 times chew చేసేవారు అంతేనంట. సో ఇలా 32 times chew చేయడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. మనం చాలా హెల్దీ వేలో, ఈజీ వేలో వెయిట్ లాస్ అవుతాము. ఇది మనకు తెలియక మనం చాలా ఇబ్బంది పడుతున్నాం, కానీ 32 times అనేది చాలా బెస్ట్ అండి. వెయిట్ లాస్ ఎవరెవరైతే అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళకైతే చాలా బెస్ట్. నేను కూడా 2 మంత్స్లో 20 kgs weight loss అయ్యాను. సో దీని తర్వాత నేను ఇంకొక వీడియో కూడా పోస్ట్ చేస్తాను.
ఆవిడ గారైతే 2 మంత్స్లో 30 kgs weight loss అయ్యారు. సో ఇది మీరు నమ్మరు కదా, సో నేను దీని తర్వాత వీడియో చూపిస్తాను.
దాని తర్వాత ఎవరెవరైతే 32 times chew చేస్తూ మంచిగా వెయిట్ లాస్ అవుతున్నారో ఆ అన్ని వీడియోస్ అనేది మీకు చూపిస్తుంటాను. ఫొటోస్ వాళ్ళ ఈ బిఫోర్ అండ్ ఆఫ్టర్ పిక్స్ అన్నీ పెడతాను, దాన్ని చూడండి. మీరు చూసిన తర్వాతనే మీకు కొద్దిగా నమ్మకం వస్తుంది. దాని తర్వాత మీరు కూడా ఫాలో అవ్వండి, మంచి వెయిట్ లాస్ అవ్వండి. సో ఈ రోజుకైతే ఇదేనండి video. Take care, bye bye, subscribe to my channel.